ఈరోజు ప్రాణాలైనా అర్పిస్తాం, వక్ఫ్ ఆస్తులను రక్షిస్తాం అనే నినాదంతో ఏదైతే కేంద్ర ప్రభుత్వం తన యొక్క నిరంకుశ వైఖరితో మత ప్రాతిపదికన ముస్లింలను టార్గెట్ చేస్తూ తెచ్చినటువంటి వక్ఫ్ సవరణ చట్టాన్ని సంపూర్ణంగా రద్దు చేయాలని లౌకిక రాజ్యాంగ వక్ఫ్ పరిరక్షణ వేదిక జాయింట్ యాక్షన్ కమిటీ పిలుపు మేరకు ఈరోజు తిరుపతి మహానగరంలో లౌకికవాద పార్టీలు, ప్రజా సంఘాలు, అదేవిధంగా అభ్యుదయవాదులందరూ కూడా ఏకమై తమ యొక్క నిరసన ద్వారా కలెక్టర్ వారికి వినతి పత్రము సమర్పించే కార్యక్రమానికి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఈ వేదిక ద్వారా అత్యున్నతమైనటువంటి ధర్మాసనమైనటువంటి సుప్రీంకోర్టుకి మేము లౌకిక రాజ్యాంగ వక్ఫ్ పరిరక్షణ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ దేశం సర్వమత సమ్మేళనం, సంస్కృతి సాంప్రదాయాల సంగమం. ఈ దేశం భారతదేశం. ఈ యొక్క దేశ సమైక్యత సమగ్రతలను కాపాడడం కోసం, మత స్వేచ్ఛను, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం రాజ్యాంగానికి విరుద్ధంగా తెచ్చినటువంటి ఏదైతే వక్ఫ్ సవరణ చట్టాన్ని సుప్రీంకోర్టులో తిరస్కరించి ఆ యొక్క చట్టాన్ని రద్దు చేయాలని ఈ రోజు సుప్రీంకోర్టుకు వినమ్రపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ యొక్క అసమర్థ పరిపాలన వల్ల ఈ రోజు దేశం చిన్నాభిన్నమైంది. గత దశాబ్ద కాలంగా వీరి యొక్క అసమర్థ పరిపాలన వల్ల దేశంలో పేదరికం పెరిగింది, నిరుద్యోగం పెరిగింది, నిరక్షరాస్యత పెరిగింది, మహిళల మీద దాడులు పెరిగాయి. ఇటు వ్యవసాయ రంగం, ఆర్థిక రంగం, వాణిజ్య రంగం మొత్తం దేశం మొత్తం చిన్నాభిన్నమైంది. అయినా కూడా వాటిని గాడిలో పెట్టి దేశాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకుని వెళ్లాల్సినటువంటి భారతీయ జనతా పార్టీ తన యొక్క నిరంకుశ వైఖరిని కొనసాగిస్తూ కేవలం ముస్లింలను టార్గెట్ చేస్తూ వారి యొక్క విలువైనటువంటి వక్ఫ్ ఆస్తుల మీద కన్నేసి వాటిని ప్రైవేట్ కార్పొరేట్ హస్తాల కబంధ హస్తాలు పెట్టాలనే కుటిల పన్నాగంలో భాగంగానే ఈ యొక్క వక్ఫ్ సవరణ చట్టాన్ని తెచ్చింది. దీన్ని సమస్త భారతీయులుగా మేము దీన్ని వ్యతిరేకిస్తున్నాం. ఈ బిల్లు, ఈ యాక్ట్ ఏదైతే ఉందో పూర్తిగా రద్దయ్యే వరకు అవిశ్రాంత నిరంతర ఎటువంటి ఉద్యమాలకు కూడా మేము వెనకాడము, ఎంతటి త్యాగాలకైనా మేము సిద్ధమని మరోమారు ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ దేశ సమైక్యతను కాపాడడం కోసం, దేశ మత స్వేచ్ఛను కాపాడడం కోసం, మత సామరస్యం కోసం, భారతీయుల ఐక్యత కోసం, భావితరాల బంగారు భవిష్యత్తు కోసం అవసరమైతే ఉరికంబం ఎక్కడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామనేసి ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాం.
బీజేపీ ఒంటెత్తు పోకడల్ని మీరే విధంగా చూస్తారు?
వాదులు, మేధావులు, భారతీయులు రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉందని ఈ రోజు మనం అందరూ కూడా కలెక్టర్ ఆఫీస్కి వచ్చాం. తిరుపతి జిల్లా కలెక్టర్ కార్యాలయం చేరి మనం ఏ డిమాండ్ అయితే పెట్టామో ఆ డిమాండ్ కలెక్టర్ గారి ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా తెలియజేసి ఈ రాష్ట్రం
తిరుపతి మహానగరంలో లౌకిక రాజ్యాంగ వక్ఫ్ పరిరక్షణ వేదిక జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించే కార్యక్రమం ఈ రోజు చేపట్టడం జరిగింది. ఈ వేదిక ద్వారా అత్యున్నతమైనటువంటి ధర్మాసనమైనటువంటి సుప్రీంకోర్టుకి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ దేశం లౌకిక దేశం, భిన్నత్వంలో ఏకత్వం, సర్వమత సమ్మేళనం, అందమైనటువంటి దేశం మన భారతదేశం. ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ రాజ్యాంగానికి తూట్లు పొడుస్తూ తెచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం తెచ్చినటువంటి ఈ చట్టాన్ని రద్దు చేయాలని సుప్రీంకోర్టుకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ మేము దేశవాసులుగా సర్వమత సమ్మేళనం కోసం, భిన్నత్వంలో ఏకత్వం, దేశ పౌరుల ఐక్యతను కాపాడడం కోసం, భావితరాల బంగారు భవిష్యత్తు కోసం ఎంతటి త్యాగాలకైనా సిద్ధమని తెలియజేస్తూ ఇది ఆరంభం మాత్రమే. దీన్ని ఒక ఉద్యమ రూపంలో తీసుకొని పోతున్నాం. ఈ దేశం కోసం మా చివరి శ్వాసను వదలడానికైనా, ఉరికంబం ఎక్కడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.
ఓపిక పట్టాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. ఇప్పుడు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు గౌరవనీయులు మరి శ్రీ ఆదినారాయణ రెడ్డి గారు మాట్లాడవలసిందిగా మేము కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు తిరుపతిలో ఉన్నటువంటి ముస్లిం సోదరులు వారితో పాటు ఈ వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా ఇక్కడ అఖిలపక్ష నాయకులందరూ రావడం జరిగింది. అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం దానికి నాయకత్వం
ఆవాజ్ దో! ప్రాణాలైనా అర్పిస్తాం.
వక్ఫ్ ఆస్తులను రక్షిస్తాం.
ప్రాణాలైనా అర్పిస్తాం.
వక్ఫ్ ఆస్తులను రక్షించుకుంటాం.
ప్రాణాలైనా అర్పిస్తాం.
వక్ఫ్ ఆస్తులను రక్షించుకుంటాం.
నశించాలి కేంద్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరి.
నశించాలి.
నశించాలి కేంద్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరి.
నశించాలి.
నశించాలి కేంద్ర ప్రభుత్వం నశించాలి.
నశించాలి.
ఆవాజ్ దో! ఆవాజ్ దో!